నెల్లూరు నగరాన్ని క్లీన్ సిటీగా మారుస్తామని చెప్పారు మంత్రి నారాయణ. నెల్లూరు జిల్లా కేంద్రంలో 60 లక్షలతో నిర్మించిన elamavaridinneparkను MLA Kotamreddy Sridhar Reddy, Waqf board chairman Abdul Aziz కలిసి ప్రారంభించారు. పార్కుల్లో జిమ్ పరికరాల ఏర్పాటుతో ప్రతిష్టాత్మక నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. నగరంలోని అన్ని పార్కుల్లో ఉచిత ఓపెన్ జిమ్ పరికరాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు, శారీరక వ్యాయామాన్ని ప్రోత్సహించేందుకు ఉపయోగపడుతుందని తెలిపారు మంత్రి నారాయణ. 2014లోనే పార్కుల అభివృద్ధికి శ్రీకారం చుట్టామని, గత పాలకులు వాటిని గాలికి వదిలేశారని విమర్శించారు. సీఎం చంద్రబాబు నాయుడి అపార అనుభవంతో ఆర్థిక పరిస్థితి గాడిలో పడుతోందని చెప్పారు.
మనకందరికి ఉన్న పార్కులు రెండే నాకు తెలిసి. ఒకటి పొగతోటలో ఉన్న స్వతంత్ర పార్కు, తర్వాత చిల్డ్రన్స్ పార్కు. ఆ తర్వాత అంటే ఎక్కడన్నా ఉంటే చిన్న చిన్న గోడలు కట్టి నాలుగు గోడలు కట్టినాయి. అయితే 2014-19లో అనేక పార్కులను డెవలప్ చేసాం. నెక్లెస్ రోడ్డు కూడా ఆ పీరియడ్లోనే, అంతకుముందు అదంతా కంప్లీట్గా అక్కడంతా దెబ్బలు భయంకరంగా ఉండింది. ఈరోజు బ్రహ్మాండంగా తయారైంది. అదేవిధంగా మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అయిపోయి గత ప్రభుత్వం వెళ్ళిపోయి చేసేసిపోయినా 10,000 కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయినా, 10 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయినా, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వారికున్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థికంగా ఎంతో ముందుకు తీసుకుపోతున్న సందర్భంలో ఈ 1.5 ఇయర్ అయిపోయి మళ్ళీ రేపు జూన్కి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ పీరియడ్లో అటు రూరల్లో కానీ ఇటు అర్బన్లో కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో కూడా నిజం చెప్పాలంటే నాకంటే శ్రీధర్ చాలా అడ్వాన్స్గా ఉంటాడు. ఆయన దాదాపు 650 కోట్లకి టెండర్లు ఇచ్చాడు, వర్క్ స్టార్ట్ చేశాడు, కొన్ని వర్క్స్ కంప్లీట్ చేశాడు, మిగతా చేయబోతున్నాడు.
రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పదంలో అన్ని రకాల ఒక బుల్లెట్ ట్రైన్లా దూసుకుపోతుందనే దానికి ఈనాటి ఈ యొక్క ఎలంవారిదిన్నె ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు నిజంగా ఓ శాసనసభ్యుడిగా గర్వపడుతూ ఉన్న నెల్లూరు నగర కార్పొరేషన్లో నా రూరల్ కూడా ఉండటం, నాకు పక్కన పొంగూరు నారాయణ గారు శాసనసభ్యుడిగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉండటం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే నిజాయితీగా మాట్లాడుకోవాలంటే, నిజం చెప్పాలంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నెల్లూరు నగరానికి అభివృద్ధి ఏ సమయంలో జరిగిందంటే ఖచ్చితంగా 2014 2019 పొంగూరు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ 2024-29 మధ్యలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, చెప్పుకుంటూ పోతే ఒక రోజంతా చెప్పాల్సి ఉంటుంది. ఒక పక్క పొంగూరు నారాయణ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, అత్యంత నమ్మకస్తుడు. అంతేకాకుండా రాష్ట్ర రాజధాని, ఈరోజు ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒక Andhra Pradesh.